బాబు లేడు మీకు ఇంకా, ఆ బాబు ఒకవేళ బ్రతుకున్నా సరే ఉన్నంతకాలం మీరు చూసి బాధపడాలి తప్ప ఆ బాబు అయితే మీకు ఉండడు, రేపు పొద్దున బాడీని ఇచ్చేస్తానన్నారమ్మా. నేను ఆదివారం నాడు ఉదయం డాక్టర్ ఎప్పుడైతే నాకు చెప్పారో నేను ఆ డా నర్సులు కూడా అన్నారు, నాలుగు డ్రగ్స్లు ఇచ్చాము, ఆ గింజుకొని గింజుకొని ఉంటుంది కానీ ప్రాణం పోలేదని అన్నది. అది విని ఇంక నేను అక్కడికక్కడే నా చేతిలో డబ్బులు కూడా లేవు, రూపాయి లేదు నా దగ్గర. ఆ క్యాన్సర్ హాస్పిటల్లో వాళ్ళు అన్న వందివ్వా అన్న వందివ్వా అని అలా అడుక్కొని ఏడు వందలు అట్టుకొని అనకాపల్లి ట్రైన్ ఎక్కాను. ట్రైన్ ఎక్కి ఇక్కడికి వచ్చాను. ఈ ఆటో అన్న ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఈ అన్న ఇక్కడ తోలుకొచ్చాడు.
ఇది
ఈ అన్న కూడా ఒక్క రూపాయి తీసుకోలేదు నా దగ్గర,
ఏం తీసుకోలే? వాళ్ళకి ఏం తీసుకోలే అయినా
నాకు ఒక్క రూపాయి తీసుకోలేదమ్మా.
అమ్మకాడికి వచ్చింది. అంత దవ్వు నుండి నమ్మకంతో అమ్మకాడికి వచ్చింది అనేసి నేను ఈడే ఉండి సాయంకాలం ఐదున్నర పిలుచుకున్నాను.
ఎవరు వచ్చింది?
ఈమె అక్కడ అనకాపల్లి అవతల.
తాళపాలెం అమ్మ, అనకాపల్లి కాడ తాళపాలెం.
ఇంకా ఎన్ని కిలోమీటర్కి ఏంటి?
వెయ్యి వెయ్యి దాటేనమ్మా.
అప్పుడు అమ్మే వచ్చేసి అన్నకు చెప్పి నూట యాభై రూపాయలు నూట అరవై రూపాయలు ఇచ్చింది.
అమ్మే ఇచ్చిందమ్మా నాకు నూట యాభై రూపాయలు, అమ్మే ఇచ్చింది నాకు నూట అరవై.
గుళ్ళో డబ్బులు గుళ్ళో డబ్బులు ఇచ్చినారు
నాకు ఇచ్చింది, ఇచ్చింది,
అవు.
నూట యాభై రూపాయలు.
నాకు పళ్ళు ఇచ్చింది తినమని ఇచ్చింది. నాకు ఆ నమ్మకంతోనే నేను తోలుకొచ్చాను. రెండు మాటలు మాట్లాడుతుంటే గుండె కొట్టుకున్నట్టు వణుకు వస్తుంది మాట.
తొలిచాక తలవ దంచి ఆ గుండె కంటి అంటించినాక బాగా అయినాక అప్పుడైతే బాడీ పెట్టిస్తాను.
అలాగేనమ్మా, ఎత్తుతున్నామ్మా బోనం.
అలాగేనా?
కాదు, ఆ డాక్టర్ నమ్మకం లేదన్నారు పిల్లలు.
లేదన్నారమ్మా, రేపు పొద్దున పది గంటలకల్లా బాడీని ఇచ్చేస్తామన్నారు. ఇక్కడికి వచ్చాకే మరి పువ్వులు ఇమ్మ పువ్వులు ఇచ్చింది అక్కడ మోచోపమని. ఇక్కడ నేను ఉన్నాను సోమవారం, సోమవారం ఆ వేళ వచ్చి ఇక్కడ దండం పెట్టుకుంటున్నాను. అమ్మ వచ్చింది, ఆ అగరత్తులు ఇచ్చింది, ఆ ఆరతి ఇచ్చింది. ఇక్కడ ఉండి పువ్వులు చూపమంది. అక్కడ మా మరిదికి చెప్పాను పువ్వులు పట్టుకెళ్ళండి బాబు కాడికి అంటే వాళ్ళు పట్టుకెళ్ళారు. అది కూడా మా ఆయన చిరాకు పడుతూ పట్టుకెళ్ళాడు. చిరాకు పడుతూ నా మీద చాలా కోపంతో అటు నుంచి అటు వెళ్ళిపోమన్నాడు నన్ను, ఇటు రావద్దు అన్నాడు. ఇంకా నువ్వు రావద్దు, నువ్వు అక్కడే ఉండిపో, నువ్వు మటుకు ఇటు వస్తే ఊరుకోను అన్నాడు.
ఇది కొంచెం మేలేనా?
మేలేనమ్మా, ఈ ఆపాకు రసం కాకరకాయ రసం నిమ్మపండు తాగిన తర్వాత నడుస్తున్నాడు మా ఇంటికి వచ్చాక బాబు. హాస్పిటల్లో ఉన్నాను సేపు నాకు ఆడ ఒక్క రూపాయి తీసుకోలేదమ్మా. నాకు ఇచ్చింది ఇంకా నూట నూట అరవై రూపాయలు పళ్ళు ఇచ్చింది. టిఫిన్ టిఫిన్ అది పెట్టు, భోజనం పెట్టి అమ్మను సాయంత్రం ఐదున్నర దాకా ఇక్కడే ఉన్నాను. అక్కడ నుంచి ఫోన్ వచ్చేదాకా నేను కదలన్నాను, ఇక్కడే ఉండిపోయాను. వాళ్ళు పదిన్నరకే మనకి ఫోన్ చేశారు. మేమే చేసాం ఫోన్, ఎలాగుంది ఏంటని. అప్పుడు మా ఆయన మొహంలో ఆనందం వచ్చింది. ఆనందం వచ్చి ఎక్కడ ఏటి ఏ ఊరు. ఆ తర్వాత మా మరిది ఫోన్ చేశాడు, అది ఎక్కడ ఏటి ఏ ఊరు అని. అలా ఒకరు ఒకరు ఫోన్ చేస్తున్నారు. నువ్వు వెళ్ళింది ఎక్కడికి వెళ్ళావు, ఏ దేశం వెళ్ళావు, ఏ ఊరు వెళ్ళావు, ఎక్కడికి వెళ్తే ప్రాణం వచ్చింది అని వాళ్ళు వాళ్ళకి వాళ్ళే ఫోన్ చేశారు. మళ్ళీ ఒకరు ఫోన్ చేసి అడిగారు.
చూరా, నా శక్తి పెద్దది, నా ఇక్కడ నా ముత్యాల పల్లె, నువ్వు ఎంతో ఏ కిలోమీటర్ దూరం వచ్చావు కాబట్టి ఏమి నువ్వు సూపు చూశాను.
వచ్చానమ్మా, చూసావా,
ఆడ కోమాలో ఉండేవాడు పైకి లేచినాడు, కోమాలో ఉండే పైకి లేచినాడు.
వచ్చాడు వచ్చాడు వచ్చాడమ్మా, వచ్చాడు నా బిడ్డ వచ్చాడు.
సత్యమా అది? సత్యమ్మా.
నిజమమ్మా,
ఏం కన్నీళ్ళు పడుతున్నావు
లేదు, కన్నీళ్ళు వస్తున్నాయిలేమ్మా. ఇది
నువ్వు? బా లే,
లేదులేమ్మా.
నువ్వు బాధకు నీళ్ళు వస్తున్నాయి నీకు.
అయ్యో.
లేదమ్మా, నిజమమ్మా. ఈ అన్న అయితే మటుకు చాలా సాయం చేశాడు.
లే, నేను ఒప్పుకున్నారా?
ఆమె ఏమి ఇప్పించుకోకుండా నిన్ను ఒప్పుకున్నారా? నిజాయితీరా, నిజాయితీ.
అన్ని దగ్గర మంచి.
ఆట వాడినా ఆమెతో రూపాయలు ఇప్పించుకోకుండా ఏ ఏడు కడుతున్నావు?
నా దగ్గర రూపాయి తీసుకోలేదమ్మా.
ఏడు కడుతున్నావు? లే ఆటో నిజాయితీరా నువ్వురా, ఆటో నిజాయితీరా. ఆటో వాడు ఇంతమంది పిప్పి తింటా భార్య ఎంత అడుగుతావు? నిన్ను ఒప్పుకున్నారా? ఎంతమంది ఆట వాళ్ళు చూసినా లే నిజాయితీరా నువ్వురా. లే నీ నీకు ఏదో ఒక రకం కడికేస్తా నేను. నాకు ఈ సాయం చేసిన దానికి, నన్ను నమ్మకంతో సాయం చేసిన దానికి నేను ఏ రకంగా గడికేస్తా. నీకు నాకు మాట.
ఈ అమ్మని వెళ్ళిపోమన్నాను. వెళ్ళిపో అంటే ఈ ఆడపిల్ల అంగ వదిలేసి నేను ఎలాగెళ్తాను అనేసి అక్కడే ఉండిపోయింది అమ్మ, నాతోనే ఉండిపోయింది. నేను కూడా ఇక్కడే ఉండిపోదామని వచ్చాను. ఇంకెందువల్లంటే నా భర్త అటు నుంచి అటే పొమ్మన్నాడు.
ఇప్పుడు ఛార్జీ ఉంది కదా, ఇప్పుడు ఛార్జీ
ఉన్నాయమ్మా నా దగ్గర ఉన్నాయి, ఉన్నాయి ఇప్పుడు ఉన్నాయి. అప్పుడు లేవు, ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర ఉన్నాయి.
ఎవరు కావాలంటే ఇస్తాను డబ్బులు వేసి.
వద్దమ్మా, ఉన్నాయి నా దగ్గర, నా దగ్గరే ఉన్నాయి. ఆ వేళ లేవు, ఇవాళ ఉన్నాయి. నా కొడుకు ఎనిమిది లక్షలు అయిందమ్మా.
ఛార్జీ లేకుండా నువ్వే ఇచ్చి వాళ్ళని నువ్వే రప్పించి నువ్వే పంపిస్తున్నావు. ఛార్జీ కూడా లేకపోయినా కానీ గుళ్ళో డబ్బులే ఇచ్చి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ పోయి రమ్మని చెప్తున్నావు కదా తల్లి. మహా తల్లి ఎక్కడున్నారు తల్లి ఆ పూజారులు? సత్యమైన పూజారులు గేమంటే పూజారులు ఎక్కడ లేరు.
డబ్బులు కాదు ముఖ్యం రా, వాన ముఖ్యమా, డబ్బుల గురించి కాదు.
కరెక్ట్
నాకు డాక్టర్ ఎనిమిది లక్షలు అయినా సరే నా కొడుకు ప్రాణం ఇస్తాడా అని అనలేదు ఆ డాక్టర్. ఇక్కడ ఈ అమ్మ అన్నది పూలు చూపించి నాతో అవుతుంది అన్నది. ఇక్కడ అమ్మ, ఇక్కడ అమ్మ
అంతే కదమ్మా. మళ్ళా ఎంత నిజాయితీగా ఎవరు ఉన్నారమ్మా ఇప్పుడు?
ఆట వస్తున్నా
ఇంత నిజాయితీగా ఎవరు ఎవరు పిలుచుకొచ్చి అంత చేసే వాళ్ళు ఎవరు ఉన్నారు? భార్య ఎంతనే అడిగే వాళ్ళు తప్పితే ఎవరు ఇంత నిజాయితీగా ఎవరు లేరు.
ఐదు వందలు అడిగారు ఈ ఆటో డ్రైవర్లే, ఐదు వందలు అడిగారు.
అవునా?
నేను ఈ ముత్యాలమ్మ తల్లి సాక్షిగా నాకు ఆడ ఐదు రూపాయలు లేవు, నా దగ్గర నాలుగు వందలు ఉన్నాయి. నేను మళ్ళీ వైజాగ్ వెళ్ళాలి, ఈ డబ్బులు పట్టుకోవాలి. నా దగ్గర లేవంటే ఈ తల్లి వచ్చి నన్ను తీసుకెళ్ళడానికి. అక్కడ నుంచి వీళ్ళు ఎన్నో మాత్రలు ఎన్నో మందులు వేస్తున్నారు ఆ అమ్మకి.
సంతానా ఇస్తా రామణ,
ఆ సంతానం అమ్మ, ఆ రా అమ్మ వదినా కోలుకొచ్చాను. నేను చెయ్యాలమ్మా,
ఇస్తా ఇస్తా.
అదే వెయ్యి కిలోమీటర్లు అంట, వెయ్యి కిలోమీటర్లు అంటే అబ్బా
నువ్వు చెయ్యాలి. ఏది ఇది?
ఏ నాకు దగ్గర
ఇది ఇంకా దూరం, వెయ్యి డెబ్బై వైజాగ్, వైజాగ్ అవతల.
ఆ క్యాన్ నీ క్యాన్సర్ బాగా అనుకో ఆ నమ్ముతూ వచ్చావు. ఆ క్యాన్సర్ బాగా అనుకో ఆ నమ్ముతూ వచ్చావు నువ్వు నాకు దగ్గరికి.
అవునమ్మా నిజంగానా? డాక్టర్ ఇవ్వలేదు నాకు, డబ్బు ఇచ్చాను, ఎనిమిది లక్షలు ఇచ్చాను. నా బంగారం పదిహేను తులాలు బంగారం తాకట్టు పెట్టేశాను ఆ డాక్టర్కి. ఇప్పుడు అగనంపూడి క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నాడు నా కొడుకు. ఆ డాక్టర్ వదలలేదు, బ్లడ్ లేదంటున్నాడు, ఆ ప్లేట్లెట్స్ పడిపోయి అంటున్నాడు. రోజుకి సూదులు పెట్టేసి రోజుకి ఇంత బ్లడ్ తీస్తున్నారమ్మా బాబుకి. ఎలా చేస్తున్నారంటే
రైటే ఇస్తాను, సంతానం ఇస్తాను, నా పేరు పెట్టాల.
చెయ్యాలి, పెడుతుందమ్మా, పెడుతుంది ఖచ్చితంగా పెడుతుంది.
పెడతాం తల్లి, పెడతాం తల్లి, పెడతాం.
సరే ఇచ్చినాక ఆ పేరు ఒప్పుకో.
అలా
నువ్వు ఎంత దూరం వచ్చినా కాబట్టి, వెయ్యి కిలోమీటర్ దాటి వచ్చినా కాబట్టి,
వచ్చిందమ్మా,
అవును తల్లి,
నేను ఎక్కడుండి నేను ఎవరికైనా చేసి చూపించేదాన్ని లేదా
చూపిస్తావమ్మా,
అవును తల్లి.
కరెక్ట్
ఖచ్చితమమ్మా.
చేసి చూపిస్తా.
కరెక్ట్ అమ్మ తల్లి.
అలాగేనమ్మా.
తల్లి ఆరు సంవత్సరాలు బట్టి బాబు.
అది కానీ డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ లేదు, డేట్ వెనక ముందు అవుతుంది, డేట్ కరెక్ట్ ఆడింది,
లేదు, కరెక్ట్గా లేదు.
ముందు అవుతుంది, వెనక అవుతుంది.
ముందు వెనక
డేట్ వెనక ముందు అవుతుంది, అవునా కాదా? మళ్ళీ ఆవిడ నేను వచ్చిందా?
లేదు.
ఆ ఊరు నేను వచ్చిన, ఆ ఊరు పెట్టినా,
లేదు తల్లి.
ఆయమ్మకు తెలుసు అన్నీ,
మరి నాకెట్ట గుర్తు? నేను వాళ్ళ ఊరు పెట్టినా.
ఆయమ్మకు తెలుసు అన్నీ. అందుకే ఆయమ్మ అంత దూరం పిలిపించింది.
నీ కళ్ళు దేశం మొత్తం తిరుగుతాయి తల్లి. నీ దే నీ కళ్ళు మొత్తం దేశం
ఆయమ్మ ఆ
తల్లికి
మొత్తం తిరుగుతాయి.
యూట్యూబ్ కూడా అంత దూరం పోయి.
సేకటే, తల్లికి సేకటే.
పుట్టపాలు.
అలాగేనమ్మా.
మీరు ఉలువు సేవ తాగాల, డేట్ ఏముంది రాలా, ఆ డేట్ కరెక్ట్ అయితే నాకు కొట్టు, ఆ నాకు నాకు
గేట్ ఐదు రోజులు ఉంటుంది. ఇక్కడ నాగ నాగలోకం. అలాగేనమ్మా.
మళ్ళీ నాకు
చూపించేసినామా, చూపించొచ్చి అవుదేకొచ్చి అడిగిపోతే
అదే యాభై అడుగులన్నా పడదని చెప్పినావా?
ఇది
యాభై అడుగుల్లో పడదని చెప్పినావా? యాభై అడుగులనే పడినా.
మళ్ళీ యాభై అడుగులు నాకెట్ట గుర్తు? యాభై అడుగులో పడితే నాకెట్ట గుర్తు? అవునా? యాభై అడుగులో పడితే నాకెట్ట గుర్తు?
మాది బండ ఉంటుంది, బండ కింద రాయ నీళ్ళు ఉన్నాయి.
జరిగినాయి.
బండ ఉంది, బండ కిందే ఉన్నాయి నీళ్ళు, బండ కిందే వస్తాయి నీళ్ళు అన్నీ.
ఆ బండ కింద నేను భూమిలో నేను సూచిస్తున్నాను.
చెప్పినావా? రాయి అడుగుతున్నాయి.
నా నేను బయట
నువ్వు కళ్ళు తెరిస్తే ఏడ లోకమున చూస్తావు, లోకం మటం చూస్తావు, బండ కింద చూస్తావు, అన్నిట్లో చూస్తావు.
లోకం ఇది
బండ కింద కనపడితే నీకు అన్ని.
పెట్టు. ఏమి నిన్ను పారి ఇస్తా, మిరప పారి మిరప పెట్టిస్తా, టమాటా పెట్టిస్తా, ఉల్లిగడ్డ పెట్టిస్తా, నిన్ను దాంట్లో లేపి నేను పెడతా.
అట్లే కానీ
నేను కొన్ని లక్షలు చూపిస్తా.
సరే.
ఇప్పుడు ఎర్రదాని పడి ఏమని పెట్టు,
ఇప్పుడు ఏం పెట్టాలా? శనక్కాయలా?
శనక్కాయ వేయి. శనక్కాయ వేసినాక నువ్వు టైం చెప్తావు, ఆ టైం నిన్ను పట్టుకుంటా. జల్లే అనుకో, నువ్వు నన్ను పట్టుకోవచ్చు.
పోయినాము. నువ్వు కూర్చోబెట్టి నిమ్మకాయ కూడా ఇచ్చింది అమ్మాయి నాకు.
ఆడ కుడి పక్క పడితే నిమ్మకాయ ఎవరికైనా బాగా గుర్తు, అందరికి గుర్తు పెట్టుకోవాలి అందరికీ. ఆ నిమ్మకాయ బిరిగిస్తే బిరిగి వస్తుంది, నిదానం ఇస్తే నిదానం వస్తుంది, ఎడ పక్కితే కాదు జరగదు పని. ఇది బాగా అందరూ గుర్తు అందరికీ. ఇది ఆడిచ్చేటప్పుడు కుడి పక్క ఇస్తే బిరిగిస్తే బిరిగ్గా, నిదానం ఇస్తే నిదానం. ఇది
నాకు ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చింది. ఫస్ట్ పదహైదు రోజులు జీతం పడింది.
నా మరి నీ తమ్ముడు జాబ్ ఇప్పిస్తా, నా దీనికన్నా మంచిగా వస్తాను, నీ దానికన్నా మంచి జాబ్,
ఆ. ఉమ్. అట్లా
నీకు మంచి జాబ్ ఇప్పిస్తా. మా ఫస్ట్ వస్తే నీ కూడా మొత్తం ముఖము జాబ్ వచ్చనుకో నీ బిడ్డ అడుగుతా, జాబ్ రాదనుకో నీ బిడ్డ అడుగుతా. ఆ పొద్దు ఏం మాట ఇచ్చినవే అది మాకు
అంతే వస్తాము.
పోతానులేమ్మా, ఒడిబియ్యం ఇస్తానులే.
నీకెట్ నమ్మకం?
నా కొడుకు ఇటుకొచ్చి పోయినాకనే జాబ్ వచ్చింది. సంవత్సరం పాటు ఇంటికాడ ఉండే.
పంట పెట్టాలా, దాని నీళ్ళు ఎట్లా ఎప్పుడు ఎట్లా ఏమి ఆమె ప్రతి ఒక్కటి అమ్మయ్య ఏదున్నా కానీ సమస్య ఆ ముత్యాలమ్మ దగ్గరికి పోతే ఖచ్చితంగా నెరవేరి తీరుతాయి, గ్యారంటీ అని నమ్మకం అయిపోయింది అమ్మయ్య.
అడుగునా? ఎవరంటే అడుగు.
విదేశాలకు పోయాము.
నువ్వు పా, నేనంటే నువ్వు పా, అంటే వెనక మంచి జీతం ఉంది కదా, ఏమన్నా వెనక మంచి జీతం ఏనా నాకు తెలుసు కాబట్టి నువ్వు
ఉమ్.
ఇప్పుడే చెప్పేసినాం, ముందే చెప్పేసినావు.
ముందే చెప్పినాం అమ్మాయి,
ఆయన చెప్పకనే నువ్వు జీతం ఎక్కువ అని చెప్పేసినావు.
మంచి జీతం ఇస్తావు, ఎక్కువ ఇస్తావు అని చెప్పి.
నేను చేతికిస్తా అమ్మా. ఆ జాబ్ వచ్చే లక్షల వందల ఒడి మొత్తం మొక్కమ్మ చేసి చెప్తా. నీ నీ- నీ ఆరోగ్యం ఎట్లా?
నా ఆరోగ్యం మూడు సార్లు ఆపరేషన్ అయిందమ్మా. ఇంకా మళ్ళీ మళ్ళీ ఆపరేషన్లు కాకోకుండా కాపాడమ్మా. నాకు అట్లాంటి గడ్డలు నా శరీరంలో జీ పుట్టకోకుండా చేయమ్మా.
సరే రైట్, నేను ఏం చేస్తా అంటే చేస్తాను. ఆ గడ్డ లేకుండా నేను చేస్తా. ఇప్పుడు రెండో పని అయిపోయింది, మూడో రెండో పని అయిపోయింది అయిపోయింది.
మూడు మూడు అయిపోయినాయి.
మూడోసారి కూడా చేసిన.
ఇప్పుడు మళ్ళా కాకుండా ఆ పెరిగినట్టు తీస్తున్నారు.
అది ఫస్ట్ సరిగ్గా చేయలేదన్నారు, ఇప్పుడు ఉన్నదంతా తీసినారు.
ఆ, మొత్తం తీసేసినారమ్మా ఆడి వరకు.
రైట్, నేను చేస్తాను.
చెప్తున్నా అమ్మాయి.
దాన్ని పెరుక్కోకుండా తర్వాత నేను చూస్తాను. నువ్వేం చేస్తుంటే ఫస్ట్ తొలిచాకు జై హనుమాన్ తొలిచాకు అది పెరగదు.
జై హనుమాన్.
జయ హనుమాన్ అని చెప్పి తొలిసాకు.
తొలిచాకు ఆ చెట్టు కూడా మీ ఇంటికాడ ఉంది.
ఉమ్.
తొలి చెట్టు ఉంది మీ ఇంటికాడ ఉందా లేదా?
ఉంది అమ్మయ్య, ఉంది.
ఉంది ఉంది అమ్మా.
అయితే నాకు అడ్డుకొస్తావు తొలిచాకు, నాకు అడ్డుకొస్తావు. ఆ తొలి చెట్టు నాకు అడ్డుకొస్తావు.
నీకు అన్నీ తెలుసమ్మా, నీకు అన్నీ తెలుసమ్మా.
నీకు తెలుసు కానీ
చెప్పలే మీకు ఊరు చేస్తాను ఆఫీసర్.
ఉమ్. ఉమ్.
అది కాంచుగడ్డ మళ్ళీ నేను చెప్పినారా? నేను చెప్పలే మళ్ళీ. అది కాంచుగడ్డ, అది పెరుగుతుంది మళ్ళీ. అది క్యాన్సు గడ్డ మళ్ళీ.
అది
మీకు ఆ పొలాన్ని చెప్పలే మీకు. ఊరు చేత ఆపరేషన్ చేస్తున్నారు అంతే.
అంటే అది ఇంకా చూపలేదు అని చెప్పినాడు అంతే స్వామి.
మేము చెప్పలే మీకు అది.
ఉమ్.
అట్లా.
నేను డాడీ చెప్తాను, ఏం కాదు నేను చెప్పేసి డైలీ అయిపోతావు ఏం కాదు అమ్మ, నాకేం లేకుండా వద్దు, నీకు ఏమన్నా ఇస్తాను మొక్కులు.